AV NEWSకు నమస్తే. AV NEWSకు స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీ సర్పంచి, వార్డు నెంబర్ ఎన్నికల హడావుడి నడుస్తూ ఉన్నది. గ్రామ పంచాయతీ మన ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేసిన అభ్యర్థులు ప్రతి ఇంటింటి తిరుగుతూ సమాచారాన్ని మన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. మనం హన్మకొండ మండలం ఐనూలు, హన్మకొండ జిల్లా ఐనూలు మండలం లింగమూరిగూడెం గ్రామంలో ఉన్నాం. లింగమూరిగూడెం గ్రామంలో ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు పోటీ పడుతూ ఉన్నాయి. మన బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎస్కే జిందా మైనార్టీ యువకుడు, మైనార్టీ నేత, బీఆర్ఎస్ పార్టీలో ఇంతకుముందు పనిచేసిన ఒక యువకుడు మన సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నాడు. వారి గురించి తెలుసుకుందాం. అసలు లింగమూరిగూడెం ఏ రకంగా అభివృద్ధి చెందింది, గతంలో అభివృద్ధి చెందిందా, ఇప్పుడు అభివృద్ధి చెందిందా తెలుసుకునే ప్రయత్నం. చెప్పండి, మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి లింగమూరిగూడెం సర్పంచ్ అభ్యర్థికి పోటీ చేస్తున్నారు. అసలు ఎలా ఉన్నది? ఇంతకుముందు మీరు రాజకీయాల్లో ఉన్నారా, ఇదే మొదటిసారా?
ఇంతకుముందు గ్రామ అధ్యక్షుడు నమస్కారం. లింగమూరిగూడెం మాది. బీఆర్ఎస్ అభ్యర్థిగా పంచాయతీ శాఖ మంత్రి మా ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఆదేశాల మేరకు నాకు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి మనకు కల్పించారు యువతకు. మన లింగమూరిగూడెం నుండి ఇంతకుముందు అభివృద్ధి పనులు సీసీ రోడ్లు లేకుండే మా విలేజ్లో. మనకు ఏ సమస్య వచ్చినా మనకు అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు మనకు మహిళలు కానీ మహిళలకు వాటరు ఇవాళ బాయిల కాడ పోవాలన్నా కూడా అప్పుడు పరిస్థితి ఎలా ఉండే అంటే బాయిల కాడ పోయి బాయిలలో నీళ్ళు తెచ్చుకొని చేదే పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితి లేకుండా మా కేసీఆర్ గారు అప్పుడు ప్రభుత్వంలో తీసుకువచ్చి ఇవాళ ఇంటింటి నల్ల నీళ్లు తెచ్చే ప్రయత్నం చేశారు. ఇంకోటి ఏంటంటే మనకు వీధిలో 24 గంటల కరెంటు. ఒకప్పుడు బాయిల కాడ పోయినప్పుడు మన రైతన్నలు అందరూ ఏం చేసేది, నైట్ పోవాలంటే మన రైతన్నలకు ఇబ్బంది అవుతున్న పరిస్థితి వచ్చిందని 24 గంటలకు కరెంటు తీసుకొచ్చిన ఘనత మన కేసీఆర్ గారిది. ఇంకోటి ఏమున్నదంటే మనకు వీధి లైట్లకు సోలార్ లైట్లు పెట్టే అవకాశం కల్పించారు అప్పుడు మనకు. ఎందుకంటే రోడ్ల మీద పోయేటప్పుడు పురుగు పూసి ఏదైనా ఇబ్బంది ఉంటుంది, మా గ్రామస్తులు మంచిగా ఉండాలి, గ్రామ అభివృద్ధికి చెందాలన్న ఆలోచన మేరకు ముందస్తు తీసుకొని వచ్చిన ఘనత మా కేసీఆర్ గారిది. ఇంకోటి ఏముందంటే మనకు డంపింగ్, మనకు శ్మశాన వాటికలు, ఇవాళ శ్మశాన వాటిక కావాలని అనుకుంటే ఒక చెర్ల కాడ పోయి మత్తెళ్ళ కాడ మనకు శ్మశానం కాడ ఆడ కట్టెలు పేర్చుకొని ఆగమాగం పరిస్థితి, వర్షాలు పడేటప్పుడు ఇబ్బంది అవుతుందని, ఆడపిల్లలు ఎక్కడన్నా చీరలు మార్చుకోవాలన్నా ఏమన్నా చేసుకోవాలన్నా స్నానాలకు ఇబ్బంది అవుతుందని శ్మశాన వాటిక కట్టించి ఒక విధానంగా వాళ్ళు ముందస్తుకు తీసుకొచ్చి మా ఆడపిల్లలకు ఇబ్బంది లేకుండా ఉండాలి. మనకు ఏ విధానమైనా అది శ్మశానం అంటే మాకు గుడి లాంటిది, మన వీళ్ళ జీవన అభివృద్ధి కాడ మంచిగా ఏదైనా ఎంత ఉన్నా కూడా ఆడకి వెళ్ళాలి అని ఆలోచన మేరకు చేసిన ఘనత మన కేసీఆర్ గారిది. ఇంకోటి డంపింగ్ యార్డు, మన చెత్త చెదారం ఎక్కడన్నా ఉన్న రోగాలతోటి మొత్తం రోగాలు ఏదైనా వస్తే మనుషులకు ఇబ్బంది అవుతుంది, మనకు దోమ కుట్టినా ఏమన్నా కుడితే ప్రాబ్లంలు అవుతుందని ఆలోచన చేసి డంపింగ్ యార్డులు కూడా దాన్ని నిర్మాణం చేపట్టిన ఘనత మన కేసీఆర్ గారిది. ఇవన్నీ ఉన్నా కూడా ఇవాళ కళ్యాణ లక్ష్మి ఆడపిల్లలు అన్నది కళ్యాణ లక్ష్మి ప్రోత్సహించుకొని ఆడపిల్లలకు ఇవాళ పేద బలహీన ఉన్న వాళ్లకు రేపటి రోజున మనకు ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వడానికి ఒక పేదల్లో ఉన్న 1,00,000 రూపాయలు లేని పరిస్థితిలో వాళ్ళు కేటాయించి ప్రకటించిన ఘనత మన కేసీఆర్ గారిది. ఇవన్నీ అభివృద్ధి చేసుకుంటూ ఇవాళ రోజున ఈ గ్రామంలో ఏమన్నా ఉన్నాయంటే చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఏంటంటే డంపింగ్ యార్డులు ఉన్నాయి. ఇప్పుడు ఈ కాంగ్రెస్ వచ్చిన ప్రభుత్వం వచ్చిన కాంచెలి ఒక పనులు కూడా జరగలేదు. ఇవన్నీ చేసిన ఘనత మన కేసీఆర్ది. ఇంతవరకు సైడు కాలువలు లేవు. వచ్చిన కళ్యాణ లక్ష్మి మనకు కళ్యాణ లక్ష్మి వచ్చే అవకాశాలు లేవు. మనకు తులం బంగారం పోయింది. 2500 ఇస్తానన్న హామీలు కూడా ఇవ్వలేదు. 6000 పింఛన్ ఇస్తానన్న వాళ్ళు కూడా ఇయ్యలేక పోయిరు. మహిళలకు కూడా ఫ్రీ బస్ పెట్టుకొని అంత గాలిగత్తర చేసుకొని ఆగం చేసిన పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి. ఇంకోటి ఏముందంటే మన ప్రభుత్వం వచ్చినప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నది. కేసీఆర్ చేసిన ఘనత అది. యువత ఇప్పుడు ఎలా ముందుకొస్తుందంటే కాంగ్రెస్ చేసిన పాలన అరాచకంగా ఉన్నదని అప్పుడు చేసిన కేసీఆర్ ప్రభుత్వం వల్లనే ఇవాళ మంచిగా ఇంకా మనం చేసుకుందాం అన్న ఆలోచనతోటి యువత ముందుకొచ్చే ఆలోచన చేస్తున్నది. మనకు ఈ రోజున గనక డంపింగ్ యార్డ్లలో
గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ చేసిన కాంచి ప్రతిరోజు ఇల్లు ఇల్లు తిరిగి ప్రచారం చేస్తున్నారు కదా, గ్రామంలో ప్రజలు ఎలా ఉన్నారు, అసలు ఎలా స్పందిస్తున్నారు? ఏమైనా మీరు గెలిచే అవకాశం ఉందా? మీరు ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఉన్నారు కాబట్టి.
మన గ్రామ ప్రజలలో ప్రతి డోర్ టు డోర్ తిరిగితే ఒక చిన్న స్పందన ఏర్పడ్డది. మనకు గతంలో బతుకమ్మకు అయినా ఎటన్నా బతుకమ్మ దసరా పండుగ సందర్భమైనప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడైతే ఒక పండుగ సందర్భంగా వాతావరణం నెలకొంది. ఇవాళ రోజున మొన్న మహిళలకే ఒక సారీలే వాళ్ళకు ఒక మహిళల వరకే అది వాళ్ళ సభ్యతలు ఉన్నాయి. ఆ సభ్యతల వరకే వాళ్ళ సారీలు ఇచ్చే అవకాశాలు చేసుకుంటా వాళ్ళు ఏదోనంటే గ్రూపులు వేజ్గా చేసుకునే అవకాశాలు చేస్తారు. ఆ గత ప్రభుత్వంలో మనకు చేసిన కేసీఆర్ గారు అందరికీ సమానంగా చూసుకుంటూ వచ్చేది. ఈ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెలి వర్గాలు ఏర్పడి అంత ఆగమాగం చేసి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితి తెస్తుంది. ఈ ప్రభుత్వం వెనుక రావాలంటే యువత మేలుకోవాలి. అందుకే సర్పంచ్కు అన్నది పోటీ చేస్తున్న లింగమూరిగూడెం గ్రామస్తులకు తెలియజేసి చెప్తున్నా, మన కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.
ప్రధానంగా లింగమూరిగూడెం గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? మీరు సర్పంచ్ గెలిస్తే ఏం అభివృద్ధి చేస్తారు?
ప్రధానంగా గత ప్రభుత్వంలో అయిపోయిన పనులు డంపింగ్ యార్డు అయిపోయింది. మన శ్మశాన వాటిక కూడా మన టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అయిపోయినాయి.
అవన్నీ అవసరం లేదు.
ప్రభుత్వంలో పనులు అన్నీ కంప్లీట్ అయిపోయింది. మనకు ఇప్పుడు కావాల్సినది మనకు ఊర్లో డెవలప్మెంటు, మనకు గుడి ఒకటి ఉన్నది.
మనకు మస్జిద్ ఒక్కటి ఉన్నది. మనకు చిన్న సమస్యలు అన్నది ఇంకా బొడ్రాయి ఇవి అన్నీ ఉన్నాయి. మనకి ఈ సమస్యల వల్ల మన ఊళ్ళో కొంచెం సైడ్ కాలువలు అన్నది కూడా డ్రైనేజ్ వాటర్ అన్నది అది కాలువలలో పోవడం వల్ల దోమలు గిట్లా రావడం వల్ల అనారోగ్యంతో కారణం అనారోగ్యంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇవి మనం సర్పంచ్గా నేను వస్తే ఇవన్నీ నేను చేయడానికి కూడా సిద్ధం ఉన్నానని కోరుతున్నా.